ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission R K Sandeepani Gurukul.
జై Gurudev. ఈరోజు మన వీడియోలో మాతా భగవతీదేవి శర్మ గారి యొక్క జన్మ శతాబ్దిని పురస్కరించుకొని మాతాజీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే మాతాజీ జీవించి ఉన్నప్పుడు వారితో అనుబంధం ఉన్న శ్రీమతి రాజలక్ష్మి అమ్మగారికి మాతాజీతో ఎన్నో అనుభవాలు, అనుభూతులు ఉన్నాయి. మన మాస్టర్ గారు శ్రీ శ్రీరామకృష్ణ గురుదేవుల ప్రధాన శిష్యులలో శ్రీమతి రాజలక్ష్మి అమ్మ ఒకరు. ఈమెకు మాస్టర్ గారితో ప్రత్యేక అనుబంధం ఉంది. మాస్టర్ గారి యొక్క ఎన్నో కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. మనకి ఎన్నో ఆడియోలను, మాస్టర్ గారి యొక్క పుస్తకాలను మనకు అందించారు. సో ఈ రోజు నుంచి మనం కొన్ని ఎపిసోడ్స్గా మాతా భగవతీదేవి యొక్క జన్మ శతాబ్దిని పురస్కరించుకొని శ్రీమతి రాజలక్ష్మి అమ్మగారి అనుభవాలను, అనుభూతులను వారి మాటల్లో విందాం.
अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः।
జై శ్రీరామ్. ఓం శ్రీరామ భగవతి శరణం మమ. ఈవేళ శక్తి స్వరూప వందనీయ మాతా భగవతి దేవి శర్మ యొక్క జీవిత చరిత్రను చెప్పుకోబోతున్నాం. పరమ పూజ్య గురుదేవుల యొక్క అంటే పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య గురుదేవుల యొక్క జీవితం ఒక తెరిచిన పుస్తకం లాంటిది. ఆయన అన్నీ రాసుకున్నా కూడా జీవితాన్ని గురించి నా యొక్క నా ఆత్మకథ అని రాశారు. చేతనాకి శిఖరయాత్ర అని మూడు భాగాలు రాశారు. అందులో గురువు గారు ఎలాంటి సాధన చేశారు, ఎక్కడికి వెళ్ళారు, దేశంలో ఏం చూశారు, ఎవరితో ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా అనుబంధాలు కల్పించుకొని తన యొక్క సాధన సమరంలో ముందుకు వెళ్ళారు అనే విషయాలు తెలియచేశారు. కానీ అవన్నీ కూడా మనకు ఎంతవరకు అంటే కొంతవరకే తెలుస్తుంది. కానీ పరమ గురువులు కానీ భగవంతుడు కానీ ఏ పని చేయడం కోసం వారిని ఈ భూమి మీదకి పంపించారో అనే విషయంలో మనకు తెలిసింది చాలా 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 తక్కువ, తెలియందే చాలా ఎక్కువ అనుకుంటున్నా నేను. అనేక విషయాలు చాలా వరకు ఆయన గుప్తంగానే ఉంచారు. కానీ మాత భగవతీదేవి అపర అన్నపూర్ణాదేవిగా ఆయన సహధర్మచారిణిగా ఈ భూమి మీద, అంటే ఈ పృథ్వీ మీద ఆయన పాత్రను సంపూర్ణం చేసి ఆమె జీవితము ఎల్లరికూ ఆచరణీయంగా ఉండాలనేటటువంటి రీతిలో ఎంత సాధనాత్మకమైన జీవితాన్ని జీవించింది అనేది మనకు ఒక మరపురాని గాథ. ఆవిడ చాలా సామాన్యమైన జీవితాన్ని జీవించింది. ఆ తల్లి దగ్గరికి వచ్చిన పరిజనులందరి మీద ఆమె అపారమైన మాతృ ప్రేమను కురిపించింది, ఆత్మీయతను పంచింది, అనురాగాన్ని ఇచ్చింది. ఇదంతా ఎంత చెప్పినా కూడా హిమాలయ శిఖరాల యొక్క పై కొన ఎంత ఉంటుందో అంతవరకే అని చెప్పుకోవాలన్నమాట. చాలా తక్కువ మంది సహచరులకు మాత్రమే ఆమె శక్తి స్వరూప దుర్గాదేవి యొక్క అవతారం అని తెలుసుకున్నారు. మనం శ్రీమద్ భాగవతంలో కూడా చూస్తాం, శ్రీకృష్ణ పరమాత్మ భూమి మీద అవతారం అని ఎంతమందికి తెలుసు? ఆ రోజుల్లో ఒక భీష్ముడు స్తుతి చేస్తాడు, ఒక కుంతీదేవి స్తవనం చేస్తుంది. అవి చాలా ఫేమస్ భాగవతంలో. అట్లాగే మన పక్కనే ఉన్న మనతో పాటు కలిసి జీవిస్తున్న మహాత్ముల యొక్క శక్తిని, వారి యొక్క అపార కృపను తెలుసుకోవడం మనకు చాలా కష్టం అన్నమాట. ఇక్కడ మనం మాతాజీ యొక్క జీవిత చరిత్రను తెలుసుకోబోతున్నాము. పండిత జస్వంతరావు రామప్యారీలు అనబడేటటువంటి బ్రాహ్మణ దంపతులకి అమ్మ ఆఖరి సంతానం. శ్రీ జస్వంతరావు గారు కానీ రామప్యారి గాని వాళ్ళిద్దరూ చాలా నిష్ట కలిగినటువంటి సాధు దంపతులు అన్నమాట. భగవతి జననానికి ముందుగా అమ్మ ప్యారీలాల్కి ఎన్నో ఆధ్యాత్మిక అనుభూతులు వస్తుండేవి, దివ్యానుభూతులు కలుగుతుండేవి, ఎంతో ఆనందాన్ని పొందుతుండేది. అదంతా కూడా ఆమె తన భర్తకు చెప్పుకుంటూ ఆయనతో తన అనుభూతులను పంచుకుంటుండేదన్నమాట. ఈ దంపతులు సాక్షాత్తు దుర్గాదేవి మాతా భగవతీ దేవి యొక్క పరమ భక్తులు అనమాట. చాలా పెద్ద భక్తులు. ఎంత భక్తులు అంటే చెప్పడానికి లేదనమాట. మాతా భగవతి యొక్క ఉపాసన ఆ దంపతులకు చాలా ఇష్టం. జస్వంతరావు గారు నిత్యము నియమంగా దేవి సప్తశతి సంపూర్ణ పారాయణ చేస్తుండేవాళ్ళు. ఆ మహిమతోటి, ఆ స్తోత్రాలతోటి ఇల్లు ఎప్పుడు ప్రతిధ్వనిస్తుండేదనమాట. జస్వంతరావు గారు సప్తశతి పారాయణతో పాటు Gayatri Mantra కూడా చేసేవాళ్లే. అంతేకాకుండా నవార్ణ మంత్రం మనందరికీ తెలిసిందే, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే, ఈ మంత్ర జపం చేస్తూ దానిలో లీనమైపోతుండేవాళ్ళు అనమాట. ఆ సమయంలో ఆ ధ్యానంలో జపము ధ్యానము కలిసే కదా చేస్తాము. ఆ జప ధ్యానాలు చేస్తున్న సమయంలో వారి కళ్ళ నుంచి కూడా దివ్యానుభూతి ఆనందాశ్రువులు వర్షిస్తుండేవన్నమాట.
జస్వంతరావు గారు అత్యంత సరళ స్వభావం కలిగిన వాళ్ళు, ఆధ్యాత్మిక ప్రవృత్తి కలిగిన వాళ్ళు. ఆ ఎన్నోసార్లు అలా జపము ప్రాణాయామము చేస్తూ కూర్చున్నప్పుడు మాతా భగవతి చిన్న బాలిక రూపంలో వచ్చి ఆయన ఒడిలో కూర్చున్నట్లుగా ఆయనకు అనుభూతి వస్తుండేదన్నమాట. సరే, అలా కాలచక్రం గడిచిపోతుందన్నమాట. మహానుభావులు రావాలంటే అనేక మంది ఆ దేవతలు, ఋషులు, వాళ్ళ యొక్క అందరి యొక్క ఆ మహర్షుల యొక్క ఆగమనం కోసం వీళ్ళు తపస్సు చేస్తారనమాట, మహాత్ముల యొక్క ఆగమనం కోసం. అదే విధంగా ఇక్కడ కూడా అనేక మంది దేవతలు, ఋషులు, మహాత్ములు ఆ నిశ్చయం చేశారు. ఆ నిశ్చయం చేసిన విధంగానే జస్వంతరావు రామప్యాలి కూడా వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఆమె గర్భవతిగా ఉంది, ఎప్పుడు ఆమెకి ప్రసవం జరుగుతుంది అనేటటువంటి ఆ నిరీక్షణ కాలంలో దివ్య ముహూర్తం ఆసన్నమైంది. అది పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరము సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు సుమారుగా ఆ ఎనిమిది గంటల దరిప దరిదాపుల్లో దివ్య జ్యోతి అవతరించింది భూమి మీద. మహాత్ములు పుట్టిన పుట్ట ప్రకృతి ఎట్లా ప్రవశించిపోతుంది అనే దాని గురించి కాళిదాసు మహాకవి పార్వతీదేవి జననం జరిగినప్పుడు ఏం చెప్పారంటే, ఏం రాశారంటే, ప్రసన్న దిక్పాంసు వివిక్తవాతం శంఖస్వనానంతర పుష్పవృష్టి శరీరిణాం స్థావర జంగమానాం సుఖాయ తజ్జన్మ దినం బభూవ. అంత ఆహ్లాదకరమైనటువంటి దివ్యమైనటువంటి మలయమారుతాలు వీస్తూ ప్రసన్న దిక్కులన్నీ ప్రసన్నంగా ఉండి అద్భుతమైనటువంటి ప ప్రసన్నత ప్రకృతిలో అవతరిస్తుంది అనమాట. అంత ఆ రకంగా అమ్మ జన్మించిన సమయం ప్రసన్నమైపోయింది అనమాట. సరిగ్గా అదే సమయంలో పండిత జస్వంతరావు సమయం గారు నవాన్న మంత్రం జపిస్తున్నారన్నమాట. జపిస్తూ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ మంత్రం జపిస్తున్నారు. ఆ సమయంలో మాత యొక్క దివ్య రూపం ప్రత్యక్షంగా దర్శనమిచ్చిందనమాట. ఆ దర్శన, ఆ మంత్రము, ఆ ధ్యానము, ఆ ధ్యానంలో ఆ దర్శనము, ఇది చూస్తున్న సమయంలో ఒక వృద్ధ మాత వచ్చి ఆయన దగ్గరికి, నీకు లేడీ లాయల్ హాస్పిటల్లో ఆడపిల్ల పుట్టిందయ్యా అని చెప్పిందనమాట. <laughs> అది తమాషా. నీకు లేడీ లాయల్ హాస్పిటల్లో ఆ పాప పుట్టింది. ఆ సమయంలో ఆయన హృదయంలో ఒక ఆ మాట చెప్పిన తర్వాత ఆయనకి దేవ్య శిష్యంలో ఉన్నటువంటి ఒక మంత్రం చెవులల్లో ప్రతిధ్వనించిందట. ఏంటా మంత్రం అంటే, అహమానందాదౌ అహం విజ్ఞానా విజ్ఞానే అహం బ్రహ్మా బ్రహ్మణి వేదితవ్యే అహం పంచభూతాన్య పంచభూతాని అహం అఖిలం జగత్ అనేటటువంటి ఆ దివ్య మంత్రం ఆయనకు చెవులలో మారు మోగిందనమాట. అంటే దాని అర్థం ఏంటో చెప్పనా?
నేను ఆనందాన్ని మరియు ఆనందాన్ని కూడా కాని దాన్ని. నేను విజ్ఞానాన్ని మరియు అవిజ్ఞానాన్ని కూడా. నేను తప్పనిసరిగా తెలుసుకోవన బ్రహ్మను మరియు బ్రహ్మను కాని దాన్ని. అంతేకాకుండా పంచీకృతము నేనే, అపంచీకృతము అగున మహాభూతాలు కూడా నేనే. ఈ కనిపిస్తున్నటువంటి సమస్త జగత్తును నేనే అనేటటువంటి ఆ శ్లోకానికి అర్థం ఆయన మా మనస్సులో హృదయాంతరాళాల్లో ఆయనకు ప్రతిధ్వనించిందంట. వెంటనే ఆయన ఆ తల్లికి ఆదిమాతకు ప్రణం ప్రణమిల్లి పూజాసనంలో నుంచి లేచి బట్టలు మార్చుకొని లేడీ లాయల్ హాస్పిటల్కి వెళ్ళారనమాట. ఇక్కడ ఇంకో చిన్న సంఘటన చెప్పాలి మీకు. ఏంటంటే, ఇదే పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం వసంత పంచమి నాడు దాదా హిమాలయాల్లో ఉన్నటువంటి పరమ గురువు దాదా గురుదేవుల ఆదేశంతో శ్రీరామ్ శర్మ ఆచార్య, అంటే అప్పటికైనా పదిహేనేళ్ల సంవత్సరాల శ్రీరామ్ అనేవారు, వారు అఖండ జ్యోతిని కూడా ప్రజ్వల చేశారు. అంతేకాకుండా ఆ ప్ర ఆ అఖండ జ్యోతి సమ్ముఖంలోనే శ్రీరామ్ శర్మాచార్య గారు సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల చొప్పున ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఇరవై నాలుగు గాయత్రి మహామంత్ర పురశ్చరణల శృంఖలను కూడా పూర్తి చేశారనమాట ఇదే సంవత్సరంలో. కాబట్టి మూడు అద్భుతం. ఒకటి అమ్మ జన్మించింది, రెండు గురువు గారు దీప అఖండ జ్యోతిని వెలిగించారు, మూడోది ఆ అఖండ దీప సమ్ముఖంలో ఆయన తపశ్చర్య ప్రారంభించారు, తపో సాధన కూడా పూర్తి చేసుకున్నారు అనమాట. సరే, అయిపోయింది. మళ్ళీ అమ్మవారి అమ్మ దగ్గరికి వద్దాము. మాత మాతా భగవతి దేవి ఆ ఇంట్లో అందరికన్నా చిన్నదనమాట. అమ్మాయి పేరు ఆ భగవతి అనే పెట్టుకుంటారు వాళ్ళు. భగవతి అందరికన్నా చిన్న పిల్ల. కుటుంబాలు అందరూ కూడా చాలా ముద్దు ముద్దు చేసేవాళ్ళు అనమాట. ఒకరోజు ఆ పాపను ఒళ్ళో పెట్టుకొని కూర్చొని, చిన్న పాప కదా, తండ్రి ఒళ్ళో కూర్చోబెట్టుకుని అదే విధంగా ఆ పిల్ల కళ్ళల్లోకి చూస్తూ ఆ పిల్లను ఎంతో తన్మయత్వంతో ఆ పిల్లను చూస్తున్న సమయంలో పక్కింటి ఆవిడొచ్చి, నీ కూతుర్లో ఏముందయ్యా అంత గొప్పతనం, అంతలాగా రెప్పార్పకుండా చూస్తున్నావు అని ప్రశ్నించింది. దానికి బదులుగా జస్వంతరావు ఏం చెప్పారంటే, ఈ బాలిక చాలా అదృష్టవంతురాలు, ఈమె వేలాది మందికి భోజనం పెడుతుంది, అన్నపూర్ణ. అంతేకాకుండా ఈమె అందరికీ వరాలు ఇచ్చే మాత భగవతి అని కూడా చెప్పారనమాట. ఆయన పెద్ద జ్యోతిష్ శాస్త్రవేత్త. పుట్టంగానే అమ్మ యొక్క జ్యోతిషం చూసి ఆయన ఇదంతా దర్శనం చేశారనమాట. సరే, అమ్మ పెద్ద అందంగా లేదు, కానీ ఆమె కళ్ళల్లో ఒక దివ్యత్వం ప్రజ్వరిల్లుతుండేది. ఆమె వ్యక్తిత్వంలో దైవీ ఆకర్షణ పొంగి పొర్లుతూ ఉండేదన్నమాట. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా చాలా ముద్దుగా ప్రేమగా లాలి అని పిలిచేవారు అనమాట. ఈ లాలి అనే ప పదాన్ని బర్సానాలో వృషభానునందిని అయినటువంటి రాధారాణిని చిన్నప్పుడు అంటే కృష్ణ శ్రీకృష్ణ రాధ, ఆ రాధారాణిని అందరూ కూడా అప్పుడు లాలి అనే పిలిచేవాళ్ళట. అట్లాగే ఇక్కడ కూడా అమ్మని అందరూ లాలి అనే పిలిచేవాళ్ళు అనమాట. లాలి నాలుగేళ్ల వయసు వచ్చింది, తల్లిని పోగొట్టుకుందనమాట. కానీ అప్పటి నుంచి వాళ్ళ వదిన గారే ఆ పాపని ఎంతో ప్రేమగా పెంచుకుంటూ సంరక్షణ అంతా కూడా వదిన గారి సంరక్షణలోనే పెరిగి పెద్దదైందనమాట. చిన్నపిల్లలు అందరూ కూడా పూర్వకాలంలో ఆడుకుండేవాళ్ళు కదా. చిన్న చిన్న పిల్లలందరూ ఆ బజార్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు అందరూ కలిసి చిన్నపిల్లలు పూర్వకాలంలో బాగా ఆడుకుండేవాళ్ళు. అంటే బొమ్మల పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, ధ్యానాలు, ఏదో రకరకాల ఆటలు ఆడుకుండేవాళ్ళు అనమాట. అట్లాగే అమ్మ చిన్నపిల్లప్పుడు అందరితో పాటు ఆటల్లోకి వెళ్ళినప్పటికి కూడా ఆమెకి ఇష్టమైన ఆట ఏంటి అంటే శివోపాసన. అందరితో ఆటలు ఆడుకుంటూ ఆడుకుంటూ కూర్చునేది, కాసేపు ధ్యానం చేసుకునేది, నమశివాయ మంత్ర జపం చేసేది. ఆ జపంలో లీనమైపోయేది అనమాట ఆవిడ. ఆ లీన సమాధి స్థితిలాగా వచ్చేసేది అనమాట. పదకొండు పన్నెండేళ్ల వయస్సులోనే ఆమె సాధనలో తీవ్రమైనటువంటి సాధనలో మునిగిపోయేది అనమాట. ఆ సమాధి స్థితిలో ఆమెకి కబీర్, శ్రీరామకృష్ణ పరమహంస జీవితాలను కూడా ఆమె చూడడం జరిగింది. ఆ స్థితిలోనే ఆమెకి కబీర్ యొక్క భార్య, ఆమె పేరు లోయి, అలాగే శ్రీరామకృష్ణ పరమహంస ఆయన యొక్క సమత సహధర్మచారిణి అందరికీ తెలిసిందే శారదామాత. ఆవిడికి వీళ్ళిద్దరికి అంటే లోయికి శారదామాతకి తనకి ఏదో దగ్గర సంబంధం ఉందని ఆవిడ గ్రహించారనమాట. సరే, అంతవరకు ఆమె యొక్క బాల్యం నడిచింది. పెరిగి పెద్దదవుతుంది. అక్క ఓంవతికి పెళ్ళైపోయింది. ఇంట్లో ఈమె మాత్రం వదినకు సహాయం చేసుకుంటూ ఇంట్లో వాళ్ళతో చుట్టుపక్కల వాళ్ళతో స్నేహితంగా ఉంటూ కూడా తన సాధన మాత్రం తను ఖచ్చితంగా చేసుకుంటూ ఉండేది అని మనకి మొదటి భాగంలో ఆమె యొక్క బాల్యం ఇంతవరకు చెప్పుకున్నాం. జై శ్రీరామ్, సుఖీభవ. ఉంటా, స్వస్తి.